కుక్షితో సాగర సర్వసుందర వసుంధర ఋగ్వేద Yajurveda Samaveda Atharva శ్రీ కలశాంశ ఆయాస
Hi friends, welcome to K V V Vlogs. Finally Annaprashana పూజ అయితే స్వామివారు స్టార్ట్ చేశారు.
గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధం కురు. దాంట్లోకి నుంచి మీ తెలుగులో కానీ హిందీలో కానీ మీకు ఏ లైన్లో శ్రీ అని వస్తుందో ఆ దాంట్లో ఆ నీళ్ళలో
ఆఫ్ చేసాడు.
సో పూజ ప్రక్రియ అంతా కూడా
శ్రీ అని రాయండి.
ఒకసారి ఆఫ్ చేసాడు.
స్టెప్ బై స్టెప్ చెప్తూ మాతో చేయిస్తున్నారు.
ఇప్పుడు అన్ని చల్లుకోండి, ముందు మీద చల్లుకోండి, మీ ఆవిడ మీద చల్లండి, బాబు మీద చల్లండి, పాప మీద చల్లండి. ఇప్పుడు దేవత మీద చల్లండి.
ఎక్కడ కొడుతుంది?
ఇంకా కొన్ని అన్నింటి మీద పూజా ద్రవ్యాలు అన్నింటి మీద చల్లండి.
సో వేదవర్ణిక జస్ట్ స్టార్టింగ్లోనే ఇంకా
దేవానాం పోషణం ఆత్మానాం పోషణం పూజా ద్రవ్యానాం పోషణం దీని మీద చల్లండి. సార్ పెట్టండి.
ఏడు మొదలెట్టేసింది.
మళ్ళా రెండు గింజలు అక్షత తీసుకొని ఆ గణపతికి పూజ చేస్తూ ఉండండి.
సో పూజ ప్రక్రియ ఒకసారి స్టార్ట్ చేస్తే మనము ఆపకూడదు కదా.
ఓం గణానాత్వా గణపతిం నమామి కవిం కవినామపస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణతానశ్వణువితశానం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వవిఘ్నోపశాంతి.
సో ఒక పక్క తను ఏడుస్తూనే ఉంది, సపోర్ట్ చేయట్లేదు.
ఓం గణానాత్వా గణపతిం నమామి కవిం కవినామపస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణతానశ్వణువితశానం మహాగణాధిపతి నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
సో సునీత అయితే ట్రై చేస్తూ ఉంది తనని కంట్రోల్ చేయడానికి.
మహాగణాధిపతి నమః ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఇంకా ఫైనల్గా టాయ్ తీసుకొని ఆడిస్తూ ఉంది.
ఒకసారి గణపతికి నమస్కారం చేసేసుకోండి.
సో
అలాగా ఈ నీళ్ళు ఇట్లా చూపించి తలలో మూడు సార్లు వదలండి. అంటే వచ్చినప్పుడు నేను ఎట్లా కాలు కడుగుతానో అట్లా మన ఇంకా గణపతి ఆయన కాలు కడగాలి.
Annaprashana పూజ ప్రక్రియ అయితే
అట్లా చూపించి అట్లా వదులుకోండి మూడు సార్లు. మహాగణాధిపతి నమః పాద్యం పాద్యం సమర్పయామి.
స్వామివారు స్టెప్ బై స్టెప్ మనతో చేయిస్తూ ఉన్నారు.
మహాగణాధిపతి నమః హస్త ప్రక్షాళయామి.
ఇంకా అందరూ దాంట్లో భాగస్వామ్యం కాలేరు కాబట్టి సో నేను చేస్తున్నాను.
మహాగణాధిపతి నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్ళు తీసుకొని ఒక చుక్క నీళ్ళు చల్లండి.
వేదర్శ్ సునీత సో
స్నానం చేయండి. ఓం ఆపో ఇష్టమయ భూయ ఉదయ దాదన మైరణ శ్రీ శ్రీ మోసరా తస్య భాగ మాతర పుష్పానం భవ సక్షాదింతర ఆపో ఇదతాయ మహాగణాధిపతి నమః స్నానం సమర్పయామి.
నన్ను అంటే ముట్టుకుంటే లైక్ ఏంటంటే వాళ్ళు కూడా పూజ చేసినట్టు అవుతుంది కాబట్టి సో తను నన్ను అలా హోల్డ్ చేస్తుంది అనమాట.
స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఇప్పుడు స్నానం అయిపోయిందంటే బట్టలు వేయండి. బట్టలు వేసి అన్ని అక్షతలు వేసేయండి.
సో వేదవర్ణిక అయితే కొంచెం డివియేట్ అయింది, సపోర్ట్ చేస్తూ ఉంది.
ఎందుకే మొహమాటం పెడతావు?